పెట్టబోతున్నాం రేపు ఆంధ్ర ప్రీమియర్ లీగ్ కూడా లైన్లో తీసుకొస్తున్నాం ఆంధ్ర ప్రీమియర్ లీగ్ కూడా ఎక్కడెక్కడైతే హోమ్ స్టూడియో స్టేడియంలు ఉన్నాయో అక్కడ పెట్టబోతున్నాం అన్నిటికన్నా ముఖ్యంగా తిరుపతిలో కూడా ఒక అకాడమీ పెడదామని ప్లాన్ చేసాం దాంట్లో భాగంగానే స్థలాలు వెతుకుతూ మొదలు పెట్టాం మన దురదృష్టవ ఇదివరకు ఒక స్థలం తీసుకుంటాం జరిగింది దాంట్లో బోర్డు అంత ఖర్చు పెట్టారు కానీ మా స్థలాన్ని మా చేతికి రాలేదు దాంట్లో ఎన్జిటి నామ్స్ పాటించలేకపోయారు తప్పకుండా ఇవాళ రేపు తిరుపతి రెండు మూడు సంవత్సరాల్లో అకాడమీ కూడా తిరుపతిలో వచ్చే విధంగా కృషి చేస్తాం ప్రపంచంలో అతిపెద్ద స్టేడియం నరేంద్ర మోడీ స్టేడియం అహ్మదాబాద్ అది విజయవాడ కాదు అమరావతి అమరావతి మనకి రాజధాని ఈ అమరావతి రాజధానిలో చంద్రబాబు నాయుడు గారి కోరిక ఇవాళ మనం నేషనల్ గేమ్స్ ఏషియన్ గేమ్స్ ఆఫ్రో ఏషియన్ గేమ్స్ హైదరాబాద్లో ఏ విధంగా చేశారో విజయవాడలో కూడా సారీ ఆంధ్రప్రదేశ్లో కూడా జరగాలని వారి కోరిక దానిలో భాగంగా ఇవాళ అక్కడ మంచి స్పోర్ట్స్ సిటీ కట్టాలని ఒక దీంట్లో ఉన్నారు దానిలో భాగంగా దేశంలో మంచి స్టేడియం పెద్ద స్టేడియం కాదు వన్ ఆఫ్ ది మంచి స్టేడియం ఆఫ్టర్ నరేంద్ర మోడీ గారి స్టేడియం తర్వాత రాబోయే ఎందుకంటే ఇప్పుడు దాకా మనం చూస్తే బాంబే కలకడలో ఉన్న స్టేడియంలు ఎప్పుడో కట్టారు కెపాసిటీ కూడా పెంచడానికి అంత ఇది లేదు నరేంద్ర మోడీ గారి స్టేడియం కొత్త స్టేడియం కాబట్టి దాని కెపాసిటీ పెంచగలిగారు కాబట్టి దాని తర్వాత దాన్ని మించే స్టేడియం అయితే ఎక్కడా లేదు ప్లాన్ చేస్తున్నాం స్టిల్ ఇన్ ప్రపోజల్ స్టేజ్ మాకు బీసీసీఐ నుంచి ఒక ఓరల్ యాక్సెప్టెన్సే వచ్చింది కానీ అది కూడా గౌరవ నారా లోకేష్ గారు మన దుబాయ్ వచ్చి ఐసీసీ చైర్మన్ గారితో మాట్లాడితే ఇన్ ప్రిన్సిపల్గా ఒక మాట సరే కట్టండి మేము సపోర్ట్ చేస్తూ ఉన్నారు స్థలం రావాలి ఇవన్నీ చాలా ఉన్నాయి ఈ ప్రొసీజర్ ఇంకా చాలా ఉంది కానీ దేశంలో ప్రపంచంలో కాదు దేశంలో వస్తే రెండు మూడు స్టేడియంలో తప్పకుండా మన అమరావతి మన ఆంధ్రప్రదేశ్లో ఉండే స్టేడియం ఉండబోతుంది ఇవాళ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన రాష్ట్రానికి క్రికెట్కి సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు మనం చూస్తే మనకున్న ఏకైక స్టేడియం విశాఖపట్నం అది కూడా మొన్నటిదాకా చూస్తే చాలా భయంకరమైన సిచ్యువేషన్లో ఉండేది మేము వచ్చినాక ఐపీఎల్లో మ్యాచ్లు జరగాలని జిఎంఆర్ వాళ్ళని అడిగితే మేము ఇవ్వలేము స్టేడియం ఈ విధంగా ఉంటే మేము అన్నారు దానికి మేము ఛాలెంజ్గా తీసుకుని ఏం చేయాలంటే స్టేడియం రెనోవేట్ చేయాలంటే మీకు ఈ సంవత్సరం చేయలేరు నెక్స్ట్ సంవత్సరం చేస్తారని చెప్పారు కానీ మేము ఛాలెంజ్గా తీసుకుని చేస్తామని మేము నారా లోకేష్ గారితో రామ్మోహన్ నాయుడు గారితో కూడా మాట్లాడి జిఎంఆర్ యాజమాన్యాన్ని ఒప్పించి రెండు మ్యాచ్లు ఛాలెంజ్గా బీసీసీ వారిని కూడా ఒప్పించి తెచ్చాము కానీ కండిషన్ కూడా పెట్టారు నాకు నా నలభై ఐదు రోజుల లోపల అవ్వాలి అని కానీ మాకు జానవరి ఇరవై మొదలుపెట్టాం స్టేడియం పనులన్నీ కూడా నలభై ఐదు రోజుల్లో ఎనిమిది వందల మంది వ్యక్తులు డే అండ్ నైట్ ప పనిచేసి యాభై టాయిలెట్స్ రెస్ట్రూమ్స్ ఉండే ఆ టైంలో మేము ఇప్పుడు మూడు వందల యాభై రెస్ట్ రూమ్స్ చేసాం అది కూడా హైజెనిక్గా చేసాం ముప్పై నాలుగు బాక్సులు పెట్టాం అంతేకాకుండా డ్రెస్సింగ్ రూమ్లు దేశంలో ఎక్కడా లేని విధంగా స్పా బాత్ లాంటితో రెండు క్రి రెండు వాళ్ళకి బ్రహ్మాండంగా చేశాం అవి చూసినాక అహ్మదాబాద్లో కూడా ఇటువంటి డ్రెస్సింగ్ రూమ్ లేదని అందరూ ఆనందం వ్యక్తం చేశారు మొన్న మ్యాచ్కి ఛాలెంజ్గా తీసుకుని చేయటం వల్ల వాళ్ళు వచ్చి ఢిల్లీ క్యాపిటల్స్ చూసి అంతేకాకుండా బీసీసీఐ వారికి చూసి ఆశ్చర్యపోయారు నలభై రోజులు ఇంత పనిచేశారో మీరు మీరు చేయలేరు అనుకున్నామని కాబట్టి రేపు మనం ఏంటంటే జైషా గారు కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి మనకు ఉన్న స్టేడియం ఇరవై ఎనిమిది వేలు కెపాసిటీ దాన్ని పెంచగలిగే పరిస్థితి కూడా లేదు కాబట్టి కొత్త కొత్త స్టేడియంలు వస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకటి ఇవ్వాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాకుండా మనం ఈ అకాడమీలు కూడా పెట్టడం వల్ల మనకి అప్పుడు ప్లేయర్లు పెరుగుతారు ఈ అకాడమీలో కూడా మోడర్న్ ఫెసిలిటీస్ ఇస్తాం ఎక్కడైతే బెంగళూరులో ఎక్కడికి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఉందో అదే విధంగా ఇక్కడ అకాడమీస్ పెట్టిపోతున్నాం తప్పకుండా ముందు ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేసుకుని తర్వాత ఐపీఎల్ టీమ్ ఆటోమేటిక్గా మనం అడగకపోయినా వాళ్ళే పరిగెత్తుకొచ్చి రాష్ట్రానికి ఇచ్చే విధంగా మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే వాళ్ళే వస్తారు ఇప్పుడు దాకా నుంచి ఒకటే చదువుతున్నాం మేము ఎన్డీఏ కూటమి కింద మేము ఒక కమిటీ వేసుకున్నాం అంతకుముందు ఒకటి రెండు పొరపాట్లు జరిగినాయి కాబట్టి ఎవరిని ఎన్డీఏ కూటమిలో పార్టీలో తీసుకోవాలన్నా ఒక కమిటీ డిసైడ్ చేస్తున్నాను ఒక కమిటీ వేశారు ఆ కమిటీకి కొన్ని నామ్స్ ఉన్నాయి ఆ నామ్స్ ఏంటంటే ఎవరైతే గౌరవ ముఖ్యమంత్రి గారిని గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని మా విద్యాశాఖ మంత్రి గారిని నరేంద్ర మోడీ గారిని పర్సనల్గా బూతులు తిట్టకుండా చక్కగా బిహేవ్ చేసేది పొలిటికల్ ఉంటే మంచిదే పర్సనల్గా బూట్లు తిట్టకుండా ఉంటే వాళ్ళని తీసుకుందాం మరి శృతిమించకుండా ఉంటాను మరి ఆయన శృతిమించాడో లేదో ఆయనకే తెలియాలి కమిటీకే తెలియాలి శృతిమించకపోతే ఉంటాడు శృతించబితే ఉండడు ఇవాళ ఈ పనికి మాలిన కామెంట్లు పనికి మాలిన డ్రామాలు ఈ డ్రామాలు చేసే అధికారం కోల్పోయాడని ఈ పులివెందుల ఎమ్మెల్యేకి అర్థం కావట్లేదు మీకు ఎన్నిసార్లు డ్రామాలు చేస్తావు ఫస్ట్ కోడికత్తు డ్రామా వేసావు తర్వాత అంతకుమార్ తర్వాత ఏంటి నారావారి రక్త చరిత్ర నారావారి రక్త చరిత్రని సొంత బాబాయిని మర్డర్ కేసులో వాళ్ళు ఉండి ఇంకో డ్రామా చేశారు పాపం ప్రజలు ఆ టైంలో నిజమోనేమో అనుకుని పాపం మోసపోయారు తర్వాత ప్రజలకు అర్థమైంది మళ్ళీ కొత్తగా మొన్న ఎలక్షన్ ముందు గొలకరాయి డ్రామా వేసావు ఇప్పుడు హెలికాప్టర్ డ్రామా వేసావు హెలికాప్టర్ కూడా ఒక పెద్ద డ్రామా అది హెలికాప్టర్ కూడా టేక్ ఆఫ్ కూడా అయిపోయింది అర్థం పగిలితే ఆఫ్ అయిపోద్దు కూడా తెలియదు దాని విషయంలో పోలీసులకి గొడవలు ఇబ్బందిస్తున్నావు సిగ్గుందా నీకు ఆ పోలీసుల్లో లేడీ పోలీసులు కూడా ఉంటారని తెలుసుకోవాలి కదా మనం మాట్లాడే ముందు ఈ మాటలు అసలు ఆడవారిని ఇచ్చే గౌరవం ఇదేనా అందుకే నిన్ను ఎమ్మెల్యే ఎమ్మెల్యేని చేశారు నువ్వు ఇటువంటి డ్రామాలు ఇంకా చేసి ఇటువంటి మాటలు ఇంకా అంటే ఆ పులివెందుల ఎమ్మెల్యే నుంచి పులివెందుల సర్పంచ్ కూడా అవ్వలేవు అని తెలియజేసుకుంటున్నాను దేని విషయం మేము అర్ధరాత్రి అరెస్టులు చేయాల కరోనా సమయంలో అరెస్టులు చేయాల మేము అరెస్ట్ చేయాలంటే మీకు ఒకటే గుర్తుంచుకోండి మేము ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవాలి అంటే ఇదే జిల్లాలో ఒక ప్రముఖ నాయకుడు ఉన్నారు ఎన్నో అక్రమాలు చేశారని మొత్తం అంతా మేము మీరే చెప్తున్నారు కోడికో కోడేకి వస్తుంది అయినా కూడా మేము ఎక్కడా తొందరపడలా డిస్ట్రిక్ట్ కోర్టుకి వెళ్ళారు బెయిల్ పోయింది హైకోర్టుకి వెళ్ళారు బెయిల్ పోయింది సుప్రీంకోర్టుకి వెళ్ళారు బెయిల్ వచ్చింది అంటే మేము అరెస్ట్ చేయాలనుకుంటే ఎన్ని ఇన్ని కోర్టులకు వెళ్ళనిస్తామా కాబట్టి ఏకపక్ష నిర్ణయాలు తీసుకు మేము కేసు అంతా స్టడీ చేసి నిజమో కాదో తెలుసుకుని అప్పుడే అరెస్టులు ఉంటాయి మీరు చూస్తే మేము పూట చంద్రబాబు నాయుడు గారు అన్న వెళ్ళని వెళ్ళనిచ్చేస్తాము మేము ఇచ్చారా మా నాయుడు గారికి అక్కడికైనా వెళ్ళనివచ్చు వెళ్ళనిచ్చారా ఎక్కడికి వస్తే చంద్రబాబు నాయుడు గారి కారులో కత్తులు కడారులు ఉన్నాయంట అస్సలు ఇంత అంటే సిగ్గులాంటి కేసులు పెట్టి ఏకపక్షంగా పాపం ఆ రోజు పోలీసు అది అందరూ కూడా ముక్తగాంతో వద్దు వద్దు అంటే కొంతమంది అధికారులను అడ్డు పెట్టుకుని రకరకాల చేష్టలు చేశారు ఆ రోజు నైంటీ పర్సెంట్ మంది పోలీసులు కూడా ఇటువంటి చేష్టలు మంచి కాదు మనం కాదు చేయమని అడ్డం తిరిగినా కూడా రకరకాల చేష్టలు చేశారు ఏకపక్షంగా మేము ఏ రోజు వెళ్ళాం మేము ప్రజాప్రభుత్వం ప్రజలందరి మనోభావాలకు అడుగుగా నడిచే ప్రభుత్వం కాబట్టి ఈ భారీ మెజారిటీ ఇన్ని సంవత్సరాల నుంచి మీకే తెలుసు తిరుపతిలో ఉంటున్న వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వం తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఎవరన్నా నొప్పించేతారా ఆఖరికి ఆయన పెద్ద తిట్టు ఏంటంటే హాయ్ ఆగండి అంతే అదే పద్ధతి ఇటు అటువంటి వ్యక్తి ఎప్పుడు ఇంత సరదాగా ఫ్రీగా హనీమూన్ పీరియడ్ లాగా అమరావతికి ఇంకెక్కడి నువ్వు వస్తున్నావు అంటే మేము నిన్ను చక్కగా అలవ్ చేయడం కాబట్టి మా యువ నాయకుడు నారా లోకేష్ పాదయాత్ర కూడా ఇదే చిత్తూరు జిల్లాలో కొంతమంది అధికారులు చేసిన వికృత చేష్టలు మీ అందరికీ తెలుసు పర్మిషన్ ఇవ్వలా కొత్తగా జీఓ వన్ అని ఎప్పుడో బ్రిటిష్ గారు నాటి చట్టాన్ని కూడా తెచ్చారు తెలుసు ఏకపక్షంగా ఎవరు చేస్తున్నారు కాబట్టి ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పులివెందుల ఎమ్మెల్యే హోదా వచ్చింది ఇంకా ఇదే డ్రామా చేస్తే ఆ హోదా కూడా పోయి సర్పంచ్ పులివెందుల సర్పంచ్ హోదా కూడా ఉండదు ఇందాగా చెప్పాను కదా మీకు కమిటీ ఏర్పాటు చేసామని కమిటీని డిసైడ్ చేస్తుంది ఈ కమిటీలో ఎవరైనా వ్యక్తులు వ్యక్తిగత దోషంలోకి పోకుండా రాజకీయ విభేదాలు ఉండి మంచి నాయకులు ప్రజాసేవకి ఉంటే ఆ కమిటీ డిసైడ్ చేస్తుంది కానీ వ్యక్తులు కనుక ఇప్పుడు పర్సనల్ ఎజెండా ఈ కూటంలో ఉన్న నాయకుల్ని కార్యకర్తలని వేధిస్తే మాత్రం తీసుకునే పరిస్థితి లేదు ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ